ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర మేడారం మహాజాతర. ఈ మేడారం మహాజాతరకు తెరలేచింది. ఈరోజు జనవరి 28వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు మేడారం మహాజాతర కుంభమేళా సాగనుంది. ఇప్పటికే లక్షలాది మంది భక్తులు ఈ యొక్క మేడారం జాతర ప్రాంగణం వద్ద చేరుకున్నారు. ప్రస్తుతం మనం ఈ యొక్క జాతర ప్రాంగణం మెయిన్ అమ్మవార్ల గద్దెల వద్ద ఉన్నాము. ఈ గద్దెల ప్రాంగణం వద్ద భక్తుల ఒక కిటకిట మనకు కనిపిస్తుంది. అయితే ఈరోజు ప్రస్తుతానికి ఈ యొక్క గద్దెల వద్దకు మా పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెల ప్రాంగణంలో, అదేవిధంగా సారలమ్మ అమ్మవార్లు గద్దెలను అంకురార్పణ జరగనుంది. ఈ ఉదయం నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. తెల్లవారుజాము నుండి గద్దెల వరకు భారీ క్యూ లైన్లో భక్తులు ఈ యొక్క జంపన్న వాగు వద్దకు తమ పుణ్యస్థానాలను ఆచరించి ఈ జంపన్న వాగు నుంచి నేరుగా అమ్మవార్ల గద్దెల వద్దకు వచ్చి తమ మొక్కులను సమర్పించుకుంటున్నారు. తమ వంతు నిలువెత్తు బంగారంతో ఆసియా ఖండంలో జరుగుతున్న ఈ యొక్క అమ్మవారి జాతరకు పలు రాష్ట్రాల నుంచి వస్తున్న భక్తులు తమకు నమ్మిన తల్లులుగా తమ యొక్క కోరికలను తీర్చే అమ్మల వద్దకు చేరుకొని తమ యొక్క కోరికలను నెరవేర్చుకునే విధంగా తారు భక్తులు తమ యొక్క పూజలు నిర్వహిస్తున్నారు. తమ తల్లుల దగ్గరికి వచ్చే భక్తులు బంగారం, కొంగు బంగారంగా ఉండే మన భాష వాడుక భాషలో బెల్లాన్ని తల్లికి తులాభారంగా సేవించి అందించనున్నారు. అదేవిధంగా ఈ యొక్క కుంభమేళ మహాజాతరకు ప్రస్తుతానికి లక్షలాది మంది ఈ యొక్క జాతర ప్రాంగణం వద్ద చేరుకున్నారు. వారికి ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ప్రత్యేక ఈ యొక్క ఏర్పాట్లను సైతం ఈ యొక్క అధికారులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజులు, గోవిందరాజులు గద్దెలను ఎక్కే తరుణంలో అమ్మవారిని దర్శించుకుంటే మనకెంతో మంచి జరుగుతుందని ఈ యొక్క ప్రజలు ఒక కన్నపల్లి నుండి సారలమ్మ ప్రస్తుతానికి ఈ యొక్క గద్దెలను అధిష్ఠించడానికి రానున్నట్టుగా ఈ యొక్క పూజారులు తెలుపుతున్నారు. అదేవిధంగా రేపు 29వ తారీఖు రోజున గురువారం రోజున సమ్మక్క తల్లి ఈ యొక్క గద్దెలను అధిష్ఠించనున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులు, ఈ యొక్క భక్తులు సమ్మక్క సారలమ్మ తల్లులు గద్దెలను అధిష్ఠించిన తర్వాత మొక్కుకుంటే తమ నమ్ముకున్న మొక్కులను సైతం నెరవేర్చే తల్లులుగా పూర్తి విశ్వాసంతో భక్తులు ఇక్కడికి వస్తున్నారు. అయితే భక్తులు క్యూ లైన్లో నిలబడి తమ యొక్క మొక్కులను సమర్పించుకుంటే కనుక ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెప్పని ఈ యొక్క భక్తుల అధికారులు సూచిస్తున్నారు. అనారోగ్య సమస్యల బారిన వారు కూడా ప్రతి ఒక్కరు కూడా తమకు ఎలాంటి సమస్యలు వచ్చినా అధికారులను సంప్రదించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కూడా ముమ్మరంగా కొనసాగిస్తుంది. తల్లులు ఈరోజు సారలమ్మ తల్లి సాయంత్రం వరకు గద్దెను అంకురార్పణ చేయనున్నదో కుంకుమ పసుపుతో అంకురార్పణ జరగనుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా 2 సంవత్సరాల నుండి వేచి చూస్తున్న తరుణం ఈరోజు రానవచ్చింది. ఈ తరుణంలో ఈరోజు సారలమ్మ తల్లి, రేపు గురువారం రోజున సమ్మక్క తల్లి గద్దెను అధిష్ఠించిన తర్వాత ఈ యొక్క ప్రాంగణం అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో మారుమోగనుంది. ఆ విషయాలను మరిన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెమెరామ్యాన్ బాలుతో రాజేంద్ర ప్రసాద్, భారత్ టుడే, వరంగల్.